Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారం మరియు స్వాగతం. నా పేరు డాక్టర్ డి మోహన్ రెడ్డి, ప్రధాన శాస్త్రవేత్త, అపరాలు. ఈరోజు మనము సోయా చిక్కుడు యొక్క సాగు యాజమాన్య వివరాల గురించి పరిశీలిద్దాం. సోయా చిక్కుడు నల్లరేగడి భూముల్లో సాగు చేయడానికి వీలైన శక్తివంతమైన లెగ్యూమ్ జాతి పంట. ఈ పైరు అధిక దిగుబడి సామర్థ్యము కలిగి నలభై మూడు శాతం వరకు ప్రోటీన్లు మరియు ఇరవై శాతం వరకు నూనె కలిగి ఉంటాయి. ఈ పంటలను మనము కర్నూలు, అనంతపురం, కడప, గుంటూరు మరియు ప్రకాశం జిల్లాల్లో సుమారు ఆరు వేల హెక్టార్లో సాగు చేయబడుతూ ఉంది. మన రాష్ట్రంలో ఈ పైరును రబీలో కూడా సాగు చేసే అవకాశం ఉంది. అమెరికా మరియు బ్రెజిల్ దేశాల్లో దీన్ని జీవ ఇంధన నూనె తయారీకి కూడా వాడుతున్నారు. సోయా నూనెలో ఎక్కువ శాతం అసంతృప్త కొవ్వు ఆమ్లాలే ఉండుట వలన మనం వాడే నూనెలన్నింటి ఆరోగ్యానికి మంచిది. సోయాలో లభించే మాంసకృతులు జంతు సంబంధమైన మాంసకృతులతో సమానమైన పోషక విలువలను కలిగి ఉంటాయి. ఇనుము, కెరోటిన్, ఫోలిక్ ఆమ్లాలు అధిక శాతంలో ఉండుట వలన స్త్రీల్లో అధికంగా కనిపించే రక్తహీనతను నివారించే సోయాబీన్ వాడకం ఎంతగానో తోడ్పడుతుంది. నూనె తీసిన సోయాబీన్లో యాభై ఆరు నుంచి అరవై శాతం వరకు మాంసకృతులు కలిగి ఉండి విదేశాల్లో కూడా మంచి గిరాకీ ఉంది. సోయా గింజలు వివిధ ఉత్పత్తులు అంటే పాల ఉత్పత్తులు, మందులు, రంగులు, ఆయిల్స్ మొదలగు తయారీలో ఉపయోగపడతాయి. ఈ యొక్క సోయా రకాల గురించి మనం పరిశీలించినప్పుడు చాలా రకాలు సాగుకు అనుకూలంగా ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా జేఎస్ మూడు వందల ముప్పై ఐదు, దీని యొక్క పంటకాలం తొంభై తొంభై ఐదు రోజులు కలిగి ఉండి మొవ్వకుళ్ళను తట్టుకునే శక్తి కలిగి ఉంటుంది. దిగుబడి ఎకరాకు ఎనిమిది నుంచి పది క్వింటాళ్లు ఉంటుంది. అలానే జేఎస్ తొంభై మూడు సున్నా ఐదు అనే మరొక రకం కూడా వాడుకలో ఉంది. ఇది తొంభై నుంచి తొంభై ఐదు రోజుల పంటకాలం కలిగి ఉండి ఆకులు పొడవుగా ఉంటాయి. కాయలో మూడు నుంచి నాలుగు గింజలు కలిగి ఉండును. దిగుబడి ఏడు నుంచి ఎనిమిది క్వింటాళ్లు ఇస్తుంది. అలానే మరొక రకము ఎల్ఎస్బి పద్దెనిమిది, దీన్నే భీమా అని కూడా అంటారు. ఇది నూట ఐదు నుంచి నూట పది రోజులు పంటకాలం కలిగి ఉండి ఖరీఫ్ పంటకు అనుకూలం. ఆకుమచ్చ, తుప్పు తెగులు, కుళ్ళు తెగులు మరియు మొజాయిక్ తెగులను తట్టుకుంటుంది. కాయతొలుచు పురుగు నుండి కొంతవరకు మరియు ఆకుచుట్టు పురుగు నుంచి కూడా కొంతవరకు తట్టుకుంటుంది. ఒక ఎకరానికి పన్నెండు క్వింటాళ్ల వరకు దిగుబడినిస్తుంది. అలానే ఇంకొక రకం కూడా బాగా ప్రాచుర్యంలో ఉంది. అది ఏఎస్బి ఇరవై రెండు, దీన్నే బాసర అని కూడా అంటారు. ఇది నూట పది రోజుల పంటకాలం కలిగి ఉండి ఖరీఫ్ కాలానికి అనువైనది. అధిక దిగుబడినిచ్చే రకం. ఎనిమిది నుంచి పది రోజులు ఆలస్యంగా నూర్పిడి చేసిన కాయ చిట్టడం జరగదు. ఒక ఎకరానికి పన్నెండు నుంచి పదమూడు క్వింటాళ్ల వరకు దిగుబడినిస్తుంది. ఈ యొక్క సోయా చిక్కుడికి అనువైన నేలలు పరిశీలించినప్పుడు సారవంతమైన నల్లరేగడి భూములు, బరువైన మధ్యస్థ నేలలు సోయా చిక్కుడు సాగుకు అనుకూలమైనవి. నీటి వసతి ఉన్నట్లయితే ఎర్ర చెలక నేలల్లో కూడా సాగు చేసుకోవచ్చు. రేగడి భూముల్లో కంటే కొంత దిగుబడి తక్కువగా వచ్చినప్పటికీ నీటి వసతి ఉంటే ఎర్ర చెలక నేలల్లో కూడా సాగు చేసుకోవచ్చు. విత్తనం మోతాదు గురించి పరిశీలించినప్పుడు ఎకరాకు ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల వరకు విత్తుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క విత్తన మోతాదు గింజ పరిమాణము మరియు మొలక శాతంపై కూడా ఆధారపడి ఉంటుంది. ఇక ఈ యొక్క పంటను ఖరీఫ్లో జూన్ పదిహేను నుండి జూలై పదిహేను వరకు, కోస్తా జిల్లాల్లో అయితే ఆగస్టు, సెప్టెంబర్ వరకు కూడా విత్తుకోవచ్చు. అలానే రబీలో అక్టోబర్ మాసంలో విత్తుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ యొక్క పంటను అధిక దిగుబడులు పొందాలి అని అంటే ముందుగా కిలో విత్తనానికి రెండు గ్రాముల థైరం మరియు ఒక గ్రాము కార్బండిజం లేదా మూడు గ్రాముల థైరం మందుతో, తరువాత ఐదు మిల్లీలీటర్ల ఇమిడాక్లోప్రిడ్ లేదా ముప్పై గ్రాముల కార్బోసల్ఫాన్తో విత్తన శుద్ధి చేయాలి. ఈ యొక్క విత్తనానికి ఎనిమిది నుంచి పది కిలోల విత్తనానికి రెండు వందల గ్రాముల రైజోబియం జపానికం కల్చర్ని కూడా కలిపి నీడలో ఆరబెట్టి విత్తుకోవాలి. నల్లరేగడి భూముల్లోనైతే వరుసకు మధ్యలో నలభై ఐదు సెంటీమీటర్లు మరియు మొక్కకు మొక్కకు మధ్యలో ఐదు సెంటీమీటర్లు, అదే తేలిక భూముల్లో అయితే వరుసకు వరుసకి మధ్యలో ముప్పై సెంటీమీటర్లు మరియు మొక్కకు మొక్కకు మధ్యలో ఏడు పాయింట్ ఐదు సెంటీమీటర్లు ఉండేట్లుగా చూసుకోవాలి. మరి ఈ యొక్క పంటలో అధిక దిగుబడులు సాధించాలంటే ఎరువులు మరియు పోషకాల నిర్వహణ కూడా ఎంతో ప్రాధాన్యత కలిగి ఉంటుంది. ఎకరానికి పన్నెండు కిలోల నత్రజని, ఇరవై నాలుగు కిలోల భాస్వరం మరియు పదహారు కిలోల పొటాష్ చివరి దుక్కిలో వేయాలి. భాస్వరం ఎరువును సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో వేస్తే గంధకం కూడా లభ్యత ఉంటుంది. యాభై శాతం నత్రజని విత్తేటప్పుడు మిగిలిన సగం నత్రజనిని పైరు నెల రోజుల దశలో పూత కాయ దశల్లో రెండు శాతం యూరియాను పదిహేను రోజుల వ్యవధిలో రెండుసార్లు పిచికారీ చేయాలి. విత్తే ముందు ఫ్లూక్లోరాలిన్ నలభై ఐదు పర్సెంట్ ఎకరా లీటర్ నీటికి చొప్పున పిచికారీ చేసి భూమిలో కలియదున్నాలి. లేదా పెండిమిథాలిన్ ముప్పై పర్సెంట్ను ఒకటి పాయింట్ నాలుగు లీటర్ల చొప్పున విత్తిన వెంటనే కానీ మరుసటి రోజు కానీ పిచికారీ చేసినట్లయితే కలుపు నివారణను సమర్థవంతంగా చేసుకోవచ్చు. విత్తిన ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులప్పుడు గొర్రుతో అంతర్కృషి చేయాలి. లేదా విత్తిన ఇరవై ఐదు రోజుల తరువాత క్విజాలోపాప్ ఇథైల్ ఐదు శాతం మందును నాలుగు వందల మిల్లీలీటర్ల చొప్పున పిచికారీ చేసి గడ్డి జాతి మొక్కలను మరియు ఇమజితాపేర్ రెండు వందల యాభై మిల్లీలీటర్ల చొప్పున ఎకరాకు పిచికారీ చేసి వెడల్పాకు మరియు గడ్డి జాతి మొక్కలను నిర్మించుకోవాలి. సోయా చిక్కుడు సాధారణంగా వర్షాధారం పంట. నీటి లభ్యత ఉన్న చోట పదిహేను నుంచి ఇరవై రోజులకు ఒకసారి కాయలు గట్టిపడేసారి నీటి తడులను ఇచ్చి అధిక దిగుబడులను సాధించుకోవచ్చు. ఈ యొక్క సోయా చిక్కుడు పంటలను ప్రత్తి, జొన్న, మొక్కజొన్న మరియు పండ్ల తోటల్లో అంతర పంటగా కూడా సాగు చేయవచ్చు. ఖరీఫ్ సోయా చిక్కుడులు శనగ, ధనియాలు, ఆవాలు మరియు మినుము వంటి పంటలను వేసి వాణిజ్య పంటల కంటే అధిక నికర ఆదాయం పొందవచ్చు. ఈరోజు ఈ విషయాలను చర్చించుకుని రైతులు అధిక దిగుబడులు పొందడానికి ఎంతో ఆస్కారం ఉంది. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఓకే.